అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని కాదు, తెలుగు రాష్ట్రాల భవిష్యత్తుని కాదు, దేశ భవిష్యత్తును మారుస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర నాయకులు chandrababu Naidu గారు, pawan kalyan గారు. ఈ రోజు నీ ఇళ్ళే లేకపోతే కనుక మ్యాజిక్ ఫిగర్లు వచ్చాయి కాదు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది, ఇండియా కూటమి. ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పేసి మరోసారి ఏడుపు మొదలెట్టినటువంటి కొంతమంది నాయకులు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, నిరూపించగలరా, చేయగలరా, దమ్ముందా? నమస్తే అండి, నేను rajak. ఓడిపోయిన దానికి ఏదో ఒకటి ఏడవాలి కదా, ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా ఎందుకు ఓడిపోయామనేది. అతి దారుణంగా ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఓడిపోయినాం కదా, దానికి సంబంధించి రియాక్ట్ కావాలి కదా, మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి కదా. ఏమి లేనమ్మా ఏదో పట్టుకుని ఏడ్చిందంట, అట్టుంది ఈ వ్యవహారం చూస్తామంటే. ఏమంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి మన మనస్సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి యాంకర్ ఉంటాడు కదా, ఒక ఆయన పెయింటింగ్ వేసాను మొగానికి వేస్తాడు ఒక వంద రెట్లు పైన, కొమ్మినేని గారు చెప్తాడు, మాట్లాడిస్తాడు. అనుమానం అండి నాకు కూడా, ఇంత సంక్షేమం చేసిన తర్వాత కూడా ఇంకా ఓట్లు ఎందుకు ఇలా ఓట్లు థర్టీ నైన్ పర్సెంట్ వేసినారంట కదా. లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీ పార్టీకి థర్టీ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చినాక ఇరవై మూడే కదా వచ్చింది, మీకు థర్టీ నైన్ వచ్చింది కాబట్టి పదకొండు వచ్చినాయి, దాంట్లో తప్పే ఉంది. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే బీజేపీ పార్టీ నాలుగు వందల స్థానాలు గెలవాలరా బాబు. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే నాలుగు వందల స్థానాలు గెలిచిన తర్వాత అప్పుడు మాట్లాడాలి వాళ్ళు. ఈ రోజున మ్యాజిక్ ఫిగర్ లేక సొంతగా గవర్నమెంట్ని ఫామ్ చేయలేక ఇటు అటు నితీష్ కుమార్ పోతాడా, ఇటు chandrababu Naidu pawan kalyan పక్కకు పోతారా అని చెప్పేసి మీటింగ్లో మీటింగ్లు పెట్టుకున్న ఢిల్లీలో. నీకు అర్థం కావట్లేదు అది. ఈవీఎం ట్యాంపరింగ్లు అంట, మాట్లాడుకోవడానికి కొంచెం సిగ్గుండాలి మనక. ఏంటంటే నాకు అంటే మనకి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఎవడు ఈవీఎం ట్యాంపరింగ్ చేయలే, నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఎవడు ఈవీఎం ట్యాంపరింగ్ చేయలే ఆ రోజు అనకూడదు. కానీ ఈ రోజు నాలుగు నూట అరవై నాలుగు వచ్చేపాటికి ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి. అది ఎట్లా జరుగుతాయి? ఏమి ఏముంది మీ దగ్గర రీజను? ఏంటిది, బార్కోడ్లు ఉన్నాయంట, బార్కోడ్ల నెంబర్లు తెలిసినాయి అంట, వెళ్ళేసి నొక్కేశారంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫిజికల్గా ఉన్నటువంటి ఈ వీవీప్యాట్లు కానివ్వండి, అదేవిధంగా ఈవీఎంస్ని అయితే ఏం కదిలించలేదట, స్ట్రాంగ్ రూమ్లోనే. కానీ అమెరికాకో జర్మనీకో జపాన్కో చైనాకో పాకిస్తాన్కి వెళ్ళి, పాకిస్తాన్ పాకిస్తాన్ ఆ పక్కన బంగ్లాదేశ్, ఆ పక్కన శ్రీలంకకి వెళ్ళి క్యూఆర్ కోడ్లు ఏదో చేసి మ్యాజిక్ చేస్తారని చెప్పేసి నేను ఆవిడ మాట్లాడుతున్నాడు. దిక్కుమాల విధానం ఉండాలి బ్రో. ఓడిపోవడానికి రీజన్లు ఏంటి? నేను చెప్తా ఓడిపోవడానికి రీజన్లు ఏంటి అనేది. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు బాగాలేదు, ఐదు సంవత్సరాల్లో రోడ్లే లేదు, అడుక్కో గొయ్యి గజానికో గుంత అని చెప్పేసి pawan kalyan డిజిటల్ క్యాంపెయిన్ చేసిన తర్వాత కూడా మీరు రోడ్లు వేయలేదు, అందుకు ఓడిపోయినారు. ప్రత్యేక హోదా తీసుకొస్తా, పాతిక మందిని ఇస్తే కనుక మెడలు వంచుతా అన్నారు, దాని గురించి ఎక్కడ మాట్లాడలేదు. మూడు రాజధానులు ఎవడు అడిగాడు? వైజాగ్ పీపుల్ అడిగినారా? లేదు కర్నూలు పీపుల్ అడిగినారా? ఒక ఒక హైకోర్టు బెంచ్ పెడతాడా రాజధాని అవుతుంది అది? చెప్పే మీకు చెప్పే మీకు లేదు కాబట్టి వినేవాళ్ళు వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు చూపించినారు. అర్థం చేసుకో, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఎందుకు ఓడిపోయామని లెక్కలేస్తే నేను చెప్తా. నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. సరే, నిత్యావసర సరుకులు పక్కన పెట్టు, కూరగాయల రేట్లు వాటిని పక్కన పెట్టు, పెట్రోల్ రేట్లు కర్ణాటకకి ఎంత రేటు ఉంది, తమిళనాడుకి ఎంత రేటు ఉంది, తెలంగాణకి ఎంత రేటు ఉంది, ఆంధ్రాకి ఎంత రేటు ఉంది? ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో ఎలక్ట్రిక్ ఛార్జెస్ ఎన్నిసార్లు పెంచినారు, ట్రూఅప్ ఛార్జెస్ ఎన్నిసార్లు పెంచినారు? ఎందుకు ఓడిపోయింది లెక్కలు వేసుకోండి. డబ్బులు పంచితే chandrababu నాయుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పప్పు బెల్లం మాదిరి పసుపు కుంకుమలకు పెట్టినాడు డబ్బులు, గెలిపించలా ఓడించినారు. డబ్బు తీసుకొని మహా అయితే ఎంజాయ్ చేసేది పది పదిహేను రోజులే. ప పదిహేను వేలు ఇస్తారు, ఏం చేస్తారు? చిన్న ఫంక్షనో లేకపోతే బంగారు వస్తువు కొనేసుకుంటారు, మర్చిపోతారు. నువ్వు రోడ్డు వేయి, నువ్వు నువ్వు కాలేజీలు తీసుకురా, నువ్వు కంపెనీలు తీసుకురా, అభివృద్ధి సృష్టించు. ఇప్పుడు హైదరాబాద్కి తెలంగాణకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తెలంగాణకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తెలంగాణ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి కాదు, హైదరాబాద్ నుంచి వస్తున్నాయి. Majority revenue Hyderabad. ఎందుకు? కంపెనీలు ఉన్నాయి, అమెజాన్, ఇంటెల్, మా pharma, medical, banking, business schools, business కాలేజీలు, ఇండస్ట్రీసు. ఒకటి కాదు, ఇద్దరు, రెండు కాదు, కొన్ని లక్షల కోట్లు సంపాదించి పెడుతున్న అక్షయ పాత్ర హైదరాబాదు. ఎందుకు ఓడిపోయావంటే నేను చెప్తున్నా కదా, ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే, రోడ్ల దగ్గర నుంచి మొదలు పెడితే, నిత్యావసర సరుకుల దగ్గర నుంచి మొదలు పెడితే, ట్రూ అప్ ఛార్జెస్ మొదలు పెడితే, పోలవరం గురించి మొదలు పెడితే, అమరావతి రాజధాని రైతులను హింసించినటువంటి విధానం వరకు మొదలు పెడితే, ఆ మూడు రాజధానులు అని చెప్పేసి అమరావతిని చంపినంత వరకు మొదలు పెడితే ఎన్ని చెప్పమంటారు? ఎన్ని చెప్పమంటారు? వచ్చిన కాడి నుంచి కక్ష సాధింపులే. ఆ chandrababu నాయుడిని జైల్లో మింగుదామా, pawan kalyan రోడ్డు మీద రాకుండా చేద్దామా, సినిమాలు ఆపుదామా, ఐదు రూపాయలు టికెట్లు పెడదామా, హింసిద్దామా, ఎవడైనా ప్రశ్నిస్తే వాడిని తీసుకెళ్ళి జైల్లో మింగుదామా? ఇదే కదా కథ జరిగింది ఐదేళ్ళు. ఎలా ఎలా యాక్సెప్ట్ చేస్తారు అంటా నేను. నేను ఇప్పటికే నేను గత ఐదేళ్లుగా మోగా అన్నా, మీరు మీరు చెప్పినటువంటి చేస్తానన్నటువంటి వాటిలో వంద చేయలేదని చెప్పేసి ఒక వీడియో చేసిన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసుకోండి. వంద పనులు మీరు చేయలేదు, ఈ ఈ పనుల కారణంగా ఓడిపోయినారు. అది పరిస్థితి. డ్రైనేజ్ లేళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో పెద్దగా ఎక్కడ కూడా కనిపించు, రోడ్లు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఎన్నిసార్లు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు? ఐదు సార్లు ఆరు సార్లు పెంచారు. ఎక్కడ కడతారు? ఒక ఇక్కడ నుంచి ఒక ఐదు పది కిలోమీటర్లు వెళ్ళగానే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అంటాడు అయ్యే. ఇదివరకు పదిహేను రూపాయలు పదహారు రూపాయలకి తిరిగే రోడ్ల మీద ఇప్పుడు యాభై రూపాయలు నలభై రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎలా ఖర్చు పెడతాడు? ఇట్ట చేతికి ఇచ్చేట లాక్కుంటా ఉంటే ఎందుకు ఊరుకుంటారు? ఆటో వాళ్ళకి నువ్వు ఇచ్చే పదివేల రూపాయలు పుణ్యమా అని ఎన్ని రోజులు గడుస్తుంది? అదే ఆ రోడ్డు సక్రమంగా ఉంటే కొన్ని వందల మంది ఆటో వాళ్ళు బాగుపడతారు. అందుకు వేయలేదు ఓట్లు. పిచ్చి మందు, ఆ పిచ్చి మందు తాగి లివర్లు ఖరాబ్ అయిపోయి డైరెక్ట్ స్పిరిట్లు తాగి సచ్చారు జనం.
అది పరిస్థితి. ఆ ఋషికొండ దాన్ని బోడిగుండు కొట్టినట్టు కొడితే వైజాగ్ పీపుల్ నెత్తును కొట్టడం జరిగింది ఈ రోజున, అందుకు ఓడిపోయారు. ఈవీఎం ట్యాంపరింగ్లు కాదు, ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకుంటే బీజేపీ బీజేపీ చేసుకున్నంత ఎవడు చేసుకోలేడు. ఎందుకంటే అన్ని వ్యవస్థల చేతిలో ఉన్నాయి కదా ఈ రోజున, చేసుకో చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ బీజేపీ నిజంగా రావాలంటే ఇప్పుడు ఆంధ్రాలో డైరెక్ట్గా మొత్తం వచ్చేయచ్చు, పక్కన ఉన్న తెలంగాణలో రావచ్చు, కర్ణాటకలో రావచ్చు, తమిళనాడులో రావచ్చు, గోవా గోవాలో వచ్చిన వచ్చే ఉంటుంది. ఆ కర్ణాటక అన్ని మన సౌత్ రాష్ట్రాలు అన్నింటిలో, నార్త్లో అన్నింటిలో ఉండిపోయి ఐదు వందల డెబ్బై రాజ్య లోక్సభ స్థానం ఉంటే ఐదు వందల పైగా తెచ్చేసుకోవచ్చు కదా. ఎవరు వద్దన్నారు? మాట్లాడడానికి ఉండాలి కదా. ఎందుకు ఓడిపోయావు అనేది ఆత్మ పరిశీలన చేసుకోండి, విమర్శ చేసుకోండి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ప్రతిపక్ష నాయుడు chandrababu నాయుడు నువ్వు కంప్లీట్గా ఫ్రేమ్ వర్క్ చేయి, రాకుండా బొక్కలేయి, ఆ పని నువ్వు చేయాలి కదా. అలా కాకుండా కక్ష సాధింపులో భాగంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వెళ్ళి మీ పార్టీకి సంబంధించినటువంటి రఘురామకృష్ణంరాజుని ఏ వ్యతిరేకంగా మాట్లాడితే కొట్టి చంపుతారా, జైల్లో పెట్టి ఆ వీడియోలు చేసుకొని ఎంజాయ్ చేస్తారా? ఎలా? పట్టాభి వైసీ టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి తోటలూరు పోలీస్ స్టేషన్లో పాపం పిచ్చ కొట్టుడు కొట్టారు, లైట్ లాఫ్ మరి కొడితే నిన్న వెళ్ళాడు ఆయన. ఎందుకు ఊరుకుంటారు? ఎన్ని అరాచకాలు ఎన్ని చూడాలా? భూ కబ్జాలు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పక్కన పెడదాం కొంతసేపు, దాని గురించి తర్వాత మాట్లాడతా. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో భాగంగా ఈ సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఎందుకు? సచివాలయాలకి రంగులు, దాన్ని పీకడానికి కొన్ని వేల కోట్ల నష్టం. సచివాలయానికి ఎవడు రంగులు ఏమన్నాడు? పార్టీ రంగులు ఎందుకు తీసేశారు? వీటి గురించి మాట్లాడుకోవాలి. ఇది పరిస్థితి. డబ్బులు పంచితే తిని వదిలేస్తారు జనం, డెవలప్మెంట్ చూపిస్తేనే గెలిపిస్తారు. మన హైదరాబాదు మీకు నేను మళ్ళీ ప్రత్యక్ష ఉదాహరణ చెప్తా. తెలంగాణకి సంబంధించి చూసుకుంటే హైదరాబాద్ని డెవలప్ చేసినారు ఇప్పుడు ఐదేళ్లలో కూడా, పోయిన ఐదేళ్లలో పదేళ్లలో చంద్ర మన కేసీఆర్ మన వాళ్ళు గెలిచింది హైదరాబాద్ పరిసర ప్రాంతాలే కదా. మిగిలిన వాళ్ళు ఓడిపోయింది ఎక్కడ? మన బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది ఎక్కడ? గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు తెచ్చుకోలేక ఓడిపోయింది. సిటీ ప్రాంతంలో అర్బన్లో బాగానే గెలిచింది. ఎందుకు గెలిచింది? అభివృద్ధి ఎక్కడ కనపడుతున్నాడు, కనిపించట్లా. అది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు పోయేది కాదు. ఈ రోజున శనివారం వస్తే ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు ఉండదు. ఈ ఐదు సంవత్సరాల్లో శనివారం వస్తే ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు ఉండదు. నాలుగైదు గంటల కోత, సీజన్స్తో సంబంధం లేకుండా ఎలా ఓట్లు వేస్తారంట నేను. చదువుకున్న పిల్లలంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రాలకి, తమిళనాడుకో, చెన్నైకో, హైదరాబాద్కో, ముంబైకో, మహారాష్ట్రకో, ఢిల్లీకో పోయి ఆడ కోచింగ్ సెంటర్లో చేరి ఆ రాష్ట్రాలకు ఊడికించేయాలా ఏంది కంపెనీలకి? అక్కడ ట్యాక్స్ మేము ఇక్కడ కష్టపడి చదువుతాం, ఆంధ్రాలో కష్టపడి చదువుతాం, డిగ్రీలు ఇక్కడ కంప్లీట్ చేస్తాం, బీటెక్లు ఇక్కడ కంప్లీట్ చేస్తాం. ఉద్యోగం చేసేది మన తెలంగాణకా, తెలంగాణలో ఉన్న కంపెనీలకా? ఆ కంపెనీలు ట్యాక్స్ కట్టేది ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా కడుతున్నారా, తెలంగాణ కడుతున్నారా?
నువ్వు కంపెనీలు తీసుకురావయ్యా బాబు అంటే కక్ష సాధింపులు, అదే దావోస్ నుంచి తీసుకొస్తే దావోస్ వెళ్తే చలి పుట్టిద్ది అంటారు. ఇవన్నిటి వల్ల ఓడిపోవడం జరిగింది. రియలైజ్ అయ్యా అవ్వండి. ఈవీఎం ట్యాంపరింగ్ కాదు అది అనుకున్నా కానీ పెద్ద చేసేది లేదు. నేను చెప్తున్నా కదా, ఒకవేళ ఈవీఎం ట్యాంపరింగ్ చేయాలంటే బీజేపీ తప్ప ఇంకెవడు చేయలేడు ఈ ప్రపంచంలో. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు అంత సామర్థ్యం ఉంది, కానీ వాళ్ళే ఓడిపోతున్నారు కదా. ఈరోజు మ్యాజిక్ ఫిగర్స్ లేక chandrababu నాయుడు కూటమి pawan kalyan గారి కోసం, chandrababu నాయుడు గారి కోసం, నితీష్ కుమార్ కోసం పక్కన కూర్చోబెట్టి కేంద్ర మంత్రి పదవులు రాబోతున్నాయి ఇప్పుడు మన రాష్ట్రానికి. దీని కారణంగా కేంద్ర ఆంధ్ర రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక వెలుగు వెలగబోతోంది, అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కావాల్సిన నెంబర్స్ లేవు, అది మన దగ్గర ఉన్నాయి. నిజం చెప్తున్నా, మరి ఏ ఏ టైంలో ఈ పొత్తు పడిందో తెలియదు కానీ pawan kalyan గారు తీసుకున్నటువంటి పొత్తు నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని కాదు, దేశ భవిష్యత్తును మారుస్తుంది.